So I V F babies are normal babies. So ఎందుకంటే వారి ఊసైట్, వారి స్పర్మ్ ఏదైతే లోపల జరగాల్సింది మనము ల్యాబ్లో చేస్తున్నాం, అంతేగాని that's natural.
హ్మ్. హ్మ్.
ఆ ఎంబ్రియోని మళ్ళీ సేమ్ అదే ప్లేస్లో పెట్టేస్తున్నాం, అంతేగాని అదేదో ఆర్టిఫిషియల్ అని, ఆ బేబీస్ బాగుండరని, హెల్దీగా ఉండరని అనుకుంటారు. That's completely myth అండి.
ఓకే.
సో లేదంటే ఈ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఐవీఎఫ్ అన్నది స్టార్ట్ అయింది కదా.
హ్మ్. హ్మ్.
సో అప్పటి నుంచి ఇంత హెల్దీ బేబీస్, ఆ బేబీస్కి మళ్ళీ బేబీస్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి it's completely myth.
Okay. And ఇంకొంతమంది అంటారు మేడం, అంటే ఐవీఎఫ్ ట్రై చేసాము.
They are
ఫస్ట్ అటెంప్ట్‌లో మాకు ఫెయిల్ అయిపోయింది. సో, అలాంటి కేసెస్ మీ దగ్గర జరిగినప్పుడు వాళ్ళకి మీరు ఇచ్చే మోటివేషన్ ఏంటి?
నిజం చెప్పాలంటే మా సెంటర్కి వచ్చే కపుల్ అందరూ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆల్రెడీ ఎక్కడో బయట చేసుకొని నెగటివ్ వచ్చిన కపులే చాలామంది ఉంటారు.
హ్మ్.
సో ఎందుకంటే నాకు ఈ చుట్టుపక్కల అంటే పక్క స్టేట్ నుంచి, ఆంధ్ర నుంచి, అక్కడి నుంచి చాలామంది వస్తుంటారు కపుల్.
హ్మ్.
సో వారిలో ఆల్రెడీ ఎక్కడో ఒక ద ఒక చోట చేసుకొని రెండు రెండు మూడు సార్లు ఐవీఎఫ్ చేసుకొని నెగటివ్ వచ్చిన కపులే వస్తుంటారు.
హ్మ్.
సో అలాంటి వారికి కొంచెం ఎమోషనల్ సపోర్ట్, తర్వాత ఏ విధంగా ఎందుకని నెగటివ్ వచ్చిందని ఒకసారి వారి ఫైల్స్ చెక్ చేసి ఏ రీజన్ వల్ల వచ్చింది, ఎందుకని నెగటివ్ వచ్చింది అన్నది కొద్దిగా దాని మీద అవగాహన చేసుకొని దాని తర్వాత కనుక వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే మంచి సక్సెస్ వస్తున్నాయి.
హ్మ్. ఓకే.
సో వారికి కొద్దిగా ఎమోషనల్ సపోర్ట్.